ఐపీఎల్లో ఇవాళ డబుల్ ధమాకా అభిమానులు అలరించబోతుంది. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య మధ్యాహ్నం మూడున్నర గంటలకి మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. అలాగే రాత్రి ఏడున్నరకి Chennai Super Kings versus Mumbai Indians మధ్య చెపాక్ స్టేడియం వేదికగా మ్యాచ్ జరగబోతుంది. ఇక హైదరాబాద్లో ఇప్పటికే ఐపీఎల్ ఫీవర్ పీక్ స్టేజ్లో ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్లో ఎప్పుడు క్రికెట్ మ్యాచ్ జరిగినా అభిమానుల ఆసక్తి కానీ వాళ్ళ ఉత్సాహం కానీ ఓ రేంజ్లో ఉంటుంది. సో ఎండ ఒక తీవ్ర స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం మూడున్నర గంటల మ్యాచ్కి ఇప్పటికే ఒక హంగామా మొదలైంది. దాదాపుగా టికెట్లన్నీ కూడా దాదాపుగా సోల్డ్ అవుట్ అయ్యాయి. చాలా రోజుల తర్వాత సన్ రైజర్స్ అంటే దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది కాబట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ కోసం వాళ్ళ ఆ టీంని ఎంకరేజ్ చేయడం కోసం అభిమానులు భారీగానే తరలిరాబోతున్నారు. సో ఈ మ్యాచ్కి సంబంధించి అటు పోలీస్ శాఖ కూడా భారీ భద్రతను ఏర్పాటు చేసింది. రెండు వేల ఏడు వందల మంది పైగా పోలీసులతో భద్రతను ఏర్పాటు చేశారు. బ్లాక్ టికెట్ల దందా మీద అలాగే బెట్టింగ్ల మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అభిమానులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో భద్రతను పర్యవేక్షిస్తున్నారు. సీసీ కెమెరాలు అలాగే she teams కూడా స్టేడియం దగ్గర గస్తీలో ఉన్నాయి. సో ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఉప్పల్లో ఎప్పుడు మ్యాచ్ జరిగినా చాలామంది అభిమానులు ఎక్స్పెక్ట్ చేసేది ఒక హై స్కోరింగ్ కాంటెస్ట్. సో ఈ మ్యాచ్ కూడా అదే విధంగా ఉండబోతుంది. ఎందుకంటే పిచ్ రిపోర్ట్ని బట్టి చూస్తే కనుక ఒక హై స్కోరింగ్ ఒక కాంటెస్టే ఉండబోతుంది. టూ హండ్రెడ్ ప్లస్ టార్గెట్ ఖచ్చితంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో సన్ రైజ్ హైదరాబాద్ ఎప్పట్లాగే ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ప్యాట్ కమ్మిన్స్ అలాగే నితీష్ కుమార్ రెడ్డి, హెడ్, క్లాసెన్, ఇంకా మనకి అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ లాంటి విధ్వంసకర బ్యాటర్లు ఉన్నారు. లాస్ట్ సీజన్లో దాదాపు హైదరాబాద్లో ఆడిన ఏడు మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్ల్లో రెండు వందలకు పైగా స్కోర్లు నమోదయ్యాయి. టూ సెవెంటీ సెవెన్ ఇక్కడ హైయెస్ట్ స్కోర్. అలాగే ఓవరాల్గా లీగ్లో కూడా టూ ఎయిటీ సెవెన్ నమోదైంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఎంత బ్యాటింగ్లో ఎంత దుర్భేద్యంగా ఉందో లాస్ట్ సీజన్లోనే మనం చూసాం. సో అదే బ్యాటింగ్ లైనప్ మళ్ళీ కొనసాగుతూ వచ్చింది. దీనికి ఎక్స్ట్రాగా అభినవ్ మనోహర్, ఇషాన్ కిషన్ లాంటి యువ హిట్టర్స్ కూడా యాడ్ అయ్యారు. సో ఖచ్చితంగా మరోసారి అభిమానులకు ఒక రన్ ఫెస్టివల్గానే ఈ మ్యాచ్ని చూస్తున్నారు. సో తుది జట్టు కూర్పుని చూసుకుంటే ఖచ్చితంగా ఒక ఇంపాక్ట్ ప్లేయర్గా జయదేవ్ ఉనాద్కట్ ఉంటాడా, రాహుల్ చహర్ ఉంటాడా అనేది మనం వేచి చూడాలి. పేస్ బ్యాట్ బౌలింగ్ అటాక్లో చూసుకుంటే కనుక మహమ్మద్ షమి, Pat Cummins, Harshal Patel Harshal Patel lead చేయబోతున్నారు. స్పిన్నర్లుగా ఆడమ్ జంపాకి అవకాశం ఉండే అవకాశం ఉంది. అలాగే రాహుల్ చహర్ను కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక బ్యాటింగ్ లైనప్లో ఎప్పట్లాగే అద్భుతమైన ఆరంభాలను ఇచ్చేందుకు హెడ్ అలాగే మనకి Abhishek Sharma, young young talent Indian క్రికెట్కి సంబంధించి లాస్ట్ టైం ఏదైతే పవర్ ప్లేలో అలాగే ఓవరాల్గా పది ఓవర్లలో ఏదమైన ఏ విధమైన విధ్వంసకర బ్యాటింగ్తో రికార్డు సృష్టించిందో ఈ జోడీ మనం చూసాం. సో ఈ మ్యాచ్లో కూడా అభిమానులు అటువంటి ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మూడో స్థానంలోనే Ishan Kishan wicket keeper cum బ్యాటర్గా బాధ్యతలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం ఆల్రెడీ ప్రాక్టీస్ మ్యాచ్లో ఇషాన్ కిషన్ ఒక అద్భుతమైన మెరుపులు మెరిపించాడు. తను అంటే ఒక విధ్వంసానికి రెడీగా ఉన్నాను అని చెప్ప చెప్పకనే చెప్పాడు. సో ఇక రాజస్థాన్ రాయల్స్ విషయానికి వస్తే రాజస్థాన్ రాయల్స్ రియాన్ పరాగ్ కెప్టెన్సీలో బరిలోకి దిగుతోంది. ఎందుకంటే సంజు శాంసన్ ఫింగర్ ఇంజురీ నుంచి పూర్తిగా కోలుకోలేదు. ఫిట్నెస్ సాధించినప్పటికి కూడా రిస్క్ తీసుకునే ఉద్దేశం లేకపోవడంతో బీసీసీఐ ఏదైతే నేషనల్ క్రికెట్ అకాడమీ ఉందో ఆ మెడికల్ టీమ్ ఒక సజెస్ట్ చేసింది, కేవలం ఇంపాక్ట్ ప్లేయర్గా లేదా బ్యాటర్గా మాత్రమే సంజు శాంసన్ని వాడుకోవాలని చెప్పేసి ఫ్రాంచైజీకి ఆదేశాలు ఇచ్చింది. సో ఫస్ట్ మూడు మ్యాచ్ల్లో రియాన్ పరాగ్ కెప్టెన్సీలో సంజు శాంసన్ ఒక ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగుతూ దిగుతున్నాడు. ఇక జోఫ్రా ఆర్చర్ కానీ మిగిలిన బౌలింగ్ లైనప్ సందీప్ శర్మ లాంటి టాలెంటెడ్ బౌలర్ ఒక విధంగా అతను సందీప్ శర్మని ఒక ఇంపాక్ట్ ప్లేయర్గా యూజ్ చేసుకునే అవకాశం ఉంది. బ్యాటింగ్ లైనప్లో రియాన్ పరాగ్ కానీ సంజు శాంసన్ కానీ మిగిలిన కొంతమంది ప్లేయర్స్ని వదులుకోవడం రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ లైనప్ కాస్త బలహీన పడినట్టు మనకు అనిపిస్తుంది. నితీష్ రాణా అంటే ఒక హిట్టర్ కూడా యాడ్ అవ్వడం ఒక విధంగా మంచిదే అయినప్పటికీ కూడా సన్ రైజర్స్ బౌలింగ్ని వారి సొంత గడ్డ మీద ఎదుర్కోవడం వీరందరికీ సవాల్. అలాగే సన్ రైజర్స్ను ఓడించడం రాజస్థాన్ రాయల్స్కి ఒక ఖచ్చితంగా ఒక సవాల్గానే చెప్పుకోవాలి. అయితే ఈ మ్యాచ్ మధ్యాహ్నం జరుగుతున్నప్పటికీ కూడా ఒక హై స్కోరింగ్ కాంటెస్ట్గానే ఉండబోతుందని పిచ్ రిపోర్ట్ని బట్టి చాలామంది అంచనా వేస్తున్నారు.